నడిచి నడిచి ఆశ వస్తుంది అన్న, ప్లీజ్ అన్న. అన్న ఒక రెండు ఇడ్లీలు తినిపిరా అన్న ప్లీజ్.
జంపన్న వాగు దగ్గర క్రౌడ్ ఏ విధంగా ఉందో. Hi hello friends, welcome back to M S four vlogs. ఈరోజు అయితే మనం మేడారం సమ్మక్క సారక్క జాతరకు అయితే సంబంధించినటువంటి వెళ్ళబోతున్నాము. ఆ జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అంతా నేను మీకు ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చూపిస్తాను. కాబట్టి మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమన్నారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. ప్రొద్దు ప్రొద్దున నాలుగు గంటల ఇరవై నిమిషాలకైతే మా ప్రయాణాన్ని అయితే మా గ్రామం నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ప్రొద్దు పొద్దున తెల్లారుతూ ఉన్నది, సూర్యుడు అయితే ఇప్పుడే బయటకు వచ్చిండు. మనం మంచిర్యాల నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ కాళేశ్వరం దగ్గర మనకు వే టు కాళేశ్వరం అని రైట్ సైడ్ తీసుకుంటే కాళేశ్వరం బ్రిడ్జ్ వస్తుంది. ఈ కాళేశ్వరం బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళి పోతే మనం టెంపుల్కి చేరుకోవచ్చు. ఇదంతా గోదావరి రివర్ అన్నట్టు, మన కాళేశ్వరం బ్రిడ్జ్ అన్నట్టు ఇదంతా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే చూడొచ్చు, కాళేశ్వరం బ్రిడ్జ్. ఇప్పుడు కాళేశ్వరంకి వచ్చి నది స్నానంలో మన నదిలోనైతే దిగి కాళేశ్వరంలో నదిలో దిగి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బొట్లు ఇట్లా ఇవన్నీ పెట్టుకొని ఇక దర్శనంకి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానంలోకి అయితే వెళ్తున్నాము. స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వెళ్తాం. ఇక మేడారంకు ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలోనైతే మేము ఇట్లా రోడ్డు పక్కన ఆగి వంట చేసుకోవడం జరుగుతుంది. వంట ప్రిపరేషన్లో భాగంగా ఇక్కడ కూరగాయలు కట్టేస్తారు మనోళ్ళు, చూడొచ్చు కూరగాయలు కట్టేస్తారు. అటు అన్న పొయ్యి ముట్టిస్తుండు, ఇక్కడ చేపలు క్లీన్ చేస్తారు అన్న, చేపలు అయితే క్లీన్ చేస్తుండు. మధ్యాహ్నం అయితే వంట చేసుకొని తిన్న తర్వాత మళ్ళీ మన ట్రావెలింగ్ అయితే కొనసాగించడం జరుగుతుంది. ఈ ట్రావెల్ లోపల మొత్తం మనకు ఎక్కడ చూసినా ట్రాక్టర్ ట్రాలీలు, ప్లస్ అంటే మేడారం అంటేనే ట్రాక్టరు, ట్రాక్టర్లో మనుషులు, మేక, కోడి, కళ్ళు, ఇట్లా బంగారం అన్నట్టు పట్టుకున్నటువంటి సీన్స్ అయితే మనకు కనపడుతుంటాయి. వెహికల్ ప్రతి ఒక్క వెహికల్ లోపల మనకు అదే కనపడుతుంటుంది. ప్రత్యేకంగా ఇక్కడ ఆకర్షణ ట్రాక్టరు.
మేడారంకు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలోనైతే మనకు ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. మొత్తం మనం వెహికల్స్ అన్ని వన్ వేలో పంపిస్తున్నారు, చూడొచ్చు ఏ విధంగా ఉందో మొత్తం ట్రాఫిక్ జామ్ తోటి అయితే. అన్న మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
మేము మెట్పల్లి నుండి, కోరుట్ల మెట్పల్లి నుండి వస్తున్నాము.
ఏ ఎంతసేపు అవుతుంది ట్రాఫిక్ జామ్ అయ్యి?
ఆ ట్రాఫిక్ జామ్ అయ్యి చాలా టైం అవుతుంది. మేము ఇంత ఇంతవరకు ఎప్పుడైతే ఈ ట్రాఫిక్ చూడలే, చాలా కిలోమీటర్ల నుండి ఆపేసిర్రు.
ఒకసారి ట్రాఫిక్ జామ్ అయితే అయింది. మనము మేడారంకు ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. టూ కిలోమీటర్స్ దూరంలోనైతే ఇలా వన్ వేలో ఆపేశారు. ఎదురుగానైతే మనకు వెహికల్స్ కొన్ని వస్తున్నాయి, పార్కింగ్ అలర్ట్ చేస్తున్నారు కావచ్చు అనిపిస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీకి మనం మేడారం పార్కింగ్ జోన్కి అయితే వచ్చేసాము. చూడండి పార్కింగ్ జోన్కి వచ్చేసరికి ఏ విధంగా ఉందో, మొత్తం ఎక్కడ ఎక్కడ బండ్లు అయితే ఆపేసుకొని పార్కింగ్ ప్లేసులలోనైతే ఉండి వాళ్ళు గుడారాలను వేసుకొని ఇక్కడ వంట వార్పు అయితే చేసుకుంటున్నారు. జాతరకు వచ్చినాకల్లా పార్కింగ్ కోసం అయితే చాలా ఇబ్బంది పడ్డాం. రాత్రి ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్కింగ్ ప్లేస్లోనైతే మేము పార్క్ చేసుకుని పడుకొని ఇప్పుడు పొద్దు పొద్దున్న ఇక్కడికి అయితే బయలుదేరుతున్నాము బయటకు. మరి ఎక్కడ దాకా వెళ్తున్నాము, మరి మాకు దర్శనం కోసము లైన్ దొరుకుతుందా దొరకదా అనేటువంటిది ముందట ఏర్పడుతుంది.
ఒక గాలు పోలీసు వాళ్ళు నలుగురు వచ్చి చూసినావా?
పార్కింగ్లో ఏ విధంగా జనాలు అయితే ఉన్నారో చూడండి. ఎవరి వెహికల్స్లో వాళ్ళు వచ్చిన వాళ్ళంతా ఈ పార్కింగ్లలో పార్క్ చేసుకున్నారు. చూడొచ్చు ట్రాక్టర్ల ఏ విధంగా ఉందో, గుడారం వేసుకున్నారు ట్రాక్టర్లని డైరెక్ట్. జంపన్న వాగుపోయి స్నానాలు చేస్తానికైతే పోతున్నాం. జంపన్న వాగు పోయి స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ దర్శనం కూడా ఉంటుంది. మొహం కడకన ముందే చాయ్ తాగటానికైతే సిద్ధంగా ఉన్నాం మేమైతే. మా బ్యాచ్ మొహం కడగన ముందే చాయ్ తాగుతున్నాం.
మనము బీభత్సమైన.
అన్న ఒక ఇడ్లీ తినిపిరా అన్న. అన్న నడిచి నడిచి ఆశ వస్తుంది అన్న, ప్లీజ్ అన్న. అన్న ఒక రెండు ఇడ్లీలు తినిపిరా అన్న ప్లీజ్, కొంచెం అన్న.
అయితే మనం జంపన్న వాగు దగ్గరికి అయితే పోతున్నాం చూడండి. జంపన్న వాగు దగ్గర క్రౌడ్ ఏ విధంగా ఉందో. ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితిని చూసినట్టయితే మనం మహాకుంభమేళలో ఏ విధంగా అయితే భక్తులు వచ్చారో అదే విధంగా ఇప్పుడు మనకు ఇక్కడైతే కనబడుతున్నారు చూడండి. జంపన్న వాగు దగ్గరికి వచ్చేసి మేము ఈ స్నానాల ఘట్టాల వద్దనైతే స్నానం చేసి మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇక్కడ నుంచి మళ్ళీ సమ్మక్క సారలమ్మ గద్దెల వైపు అయితే ఉండవలసి ఉంటుంది. దాదాపు ఇక్కడ నుంచి అయితే మనకు ఒక కిలోమీటర్ పైన నడవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు జంపన్న వాగులోనైతే స్నానాలు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ స్నానాలు చేసిన తర్వాతనే అమ్మవారి దర్శనం అనేటువంటి చేసుకుంటారు.
నమస్కారం అక్క, మేము అనుకోలేము మాకు ఇంత మంచి జరుగుతుంది, ఇంత తొందరగా ఇంత ప్రశాంతంగా అవుతుంది మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. సీతక్క, సీతక్కకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. సీతక్క మీకు రుణపడి ఉంటాం. మాకు ఇంత మంచి పర్- దర్శనాలు ఇవన్నీ, ఇంత సవలతులు ఇవన్నీ, రోడ్డు విషయాలలో కానీ ఏ విషయాలు కూడా మాకు ఒక ఇబ్బంది కాకుండా మాకు మంచి చేసారు సీతక్క.
బొట్లు పెట్టుకొని అయితే మంచిగా అలంకరణ చేసుకొని అమ్మవారి దర్శనంకి వస్తున్నాము. ఇక్కడే ముందట మనకు సమ్మక్క సారలమ్మ గద్దెలకు వెళ్ళడానికి అయితే ఆ దర్శనాని కోసం అయితే ఇక్కడ క్యూ లైన్ అయితే ఉంది మనకు లెఫ్ట్లో. నార్మల్ క్యూ లైన్లోకి అయితే మనం ఎంటర్ అవుతున్నాం. చూడండి నార్మల్ క్యూ లైన్లో ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. అయితే ఒక ఐదారు పార్ట్స్గానైతే విభజించారు. ఒక్కొక్కరు వెళ్ళేదానికైతే చూడొచ్చు, ఒక్కొక్కరు వెళ్ళేదానికైతే ఇట్లా పార్ట్స్గా విభజించారు ఇబ్బంది లేకుండా ఉండడానికి. అక్కడ ముందటనైతే హెలి అక్కడ ముందటనైతే హెలికాప్టర్ సర్వీస్ అయితే మనకు కనబడుతుంది చూడొచ్చు. హెలికాప్టర్ సర్వీస్లో ఎమర్జెన్సీ పర్పస్ హెలికాప్టర్ సర్వీస్లు అయితే అందుబాటులో ఉన్నాయి. లైన్లో మాత్రం ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల సేవ నీళ్ళనైతే అందిస్తున్నారు. ఇప్పుడు సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ సంవత్సరం అయితే ఇవన్నీ కొత్తగా నిర్మించారని చెప్పి చెప్తున్నారు. మంచి ఫ్లవర్ డెకరేషన్ చేసిర్రు. గంటలతో అయితే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ అయితే వీటిని పెట్టిర్రు చూడొచ్చు. జై సమ్మక్క. గద్దెల లోపలికైతే వెళ్తున్నాం. సమ్మక్క సారలక్కలకు ఇష్టమైనటువంటి బంగారం అనేటువంటి నిలువెత్తు బంగారము, దాన్నే బెల్లపు ముద్దలు అంటారు అన్నట్టు. ఆ బెల్లపు ముద్దలను భక్తులైతే ప్రత్యేకంగా వారి దగ్గర పూజలు చేసి వాటిని తీసుకొచ్చి అమ్మవారి గద్దెల దగ్గరనైతే అప్పచెప్పడం జరుగుతుంది. అక్కడికి తీసుకొచ్చినటువంటి ఈ బెల్లపు ముద్దలను విసురుతూ అంటే విసిరేస్తూ ఉంటారు అక్కడికి. అలాగే అమ్మవారికి ముడుపు బియ్యము, అలాగే గాజులతో ఉన్నటువంటి వస్త్రాలను అన్నింటినీ అమ్మవారి దగ్గరికి అయితే అక్కడ అప్పచెప్తూ ఉంటారు అన్నమాట. ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ రౌండ్ సర్కిల్లో వాళ్ళు ఈ దర్శనం చేసుకుంటూ అమ్మవారికి దర్శనం చేసుకుంటూ వీటిని అటు అప్పచెప్తారు.
నేను ఇప్పుడు మీకు సమ్మక్క గద్దె వద్దకైతే సమ్మక్కని చూపించేందుకైతే ప్రయత్నం చేస్తాను. చూడండి, సమ్మక్క దగ్గరికైతే మనం వెళ్తున్నాము, చూడొచ్చు.
చూసావా? జరుంటే
ఈ హెల్మెట్లు ఎందుకు పెట్టుకున్నారు?
భక్తులు ఆవేశంగా వచ్చిన భక్తి పారవశ్యంలో కూడా ఆవేశమై దూరం ఉంది కాబట్టి గద్దెల మీదకి అమ్మకు ప్రసాదంగా విసిరివేయడం జరుగుతుంది. ఆ టైంలో మాకు ప్రమాదం నుంచి నివారణ కోసమని ఈ హెల్మెట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాము. ఇలా కొబ్బరికాయలు విసిరేస్తున్నారు, బెల్లం విసిరేస్తున్నారు, బంగారం విసిరేస్తున్నారు.
మొట్టమొదలు సమ్మక్క గద్దెని దర్శనం చేసుకుని సారలమ్మ గద్దెని దర్శనం చేసుకొని ఇట్లా ముందుకు వస్తుంటే ఇక్కడ గోవిందరాజు గద్దెలు ఉన్నది. గోవిందరాజు గద్దె, ఇక్కడికి వెళ్ళి పగిడిద్దరాజు గద్దె, ఇవి నాలుగు గద్దెలను దర్శనం చేసుకొని మనమైతే బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. చుట్టూరా మనకైతే మొత్తం ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా వేసిర్రు ఈసారి అయితే. దగ్గరనే ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే ఉంది, చెప్పుల స్టాండ్, లగేజీ స్టాండ్ అయితే ఉంది. ఇదే లైన్కి వెళ్ళేటువంటి వే అన్నమాట. ఈ పక్కనే మనము ఎత్తు బంగారం అంటే బంగారాన్ని అయితే జోకిస్తున్నారు. పెద్ద పెద్ద కోళ్ళ ఫారాలను ఇక్కడ డంప్ చేసిర్రు చూడండి. ఇక్కడ మొత్తం అమ్మవారికి కోళ్ళను మరియు మాంసంతో అయితే మొక్కులపై చెప్తారు కాబట్టి అందుకే ఇక్కడ కోళ్ళను మేకలను బలిస్తారు అమ్మవారికి. కాబట్టి పెద్ద పెద్ద ఎత్తున ఇక్కడ కోళ్ళ ఫారాలని డంప్ చేసిర్రు.
ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగానైతే తెలంగాణ ప్రభుత్వం వాళ్ళైతే ఒక సెల్ఫీ పాయింట్ని అయితే పెట్టడం జరిగింది. ఈ సెల్ఫీ పాయింట్లో అందరూ ఫోటోలు దిగుతున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ సమ్మక్క సారక్కలు ఉన్నటువంటి ఈ అడవి ప్రాంతానికి సంబంధించినటువంటి థీమ్ని అయితే వీళ్ళు ఇక్కడ ఒక రౌండ్ ఉన్నటువంటి ప్రదేశంలో అయితే వీళ్ళు దారి మధ్యలో పెట్టిర్రు. అందరూ ఇక్కడ ఫోటోలు దిగుతూ అయితే మంచి సెల్ఫీ ఫోటోలను అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మా దర్శనం అయిన తర్వాత మేము మళ్ళీ నడుచుకుంటూ మా పార్కింగ్ ప్లేస్ వద్దకు అయితే వెళ్తున్నాము. మళ్ళీ మాకు వెళ్ళంగానైతే దారి మధ్యలో మనకు జంపన్న వాగు వస్తుంది. జంపన్న వాగుని క్రాస్ చేసి మళ్ళీ ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్తేనే మనకు ఊరట్టం అనేటువంటి ప్లేస్ వస్తుంది. ఆ ప్లేస్ దగ్గర మనము పార్కింగ్ చేసుకున్నాము వెహికల్ని. ఇక్కడ మనకు ఈ జాతరలోనైతే మొత్తం మనకు ఎక్కడ చూసినటువంటి కోళ్ళ ఫారాలు ప్లస్ మటన్ షాపులు, అలాగే లిక్కర్కి సంబంధించినటువంటి బీర్లు విస్కీలు అమ్మేటువంటి కొన్ని కొన్ని షాపులు ఉంటాయి. అలాగే మన టిఫిన్ సెంటర్లలో కానీ కూరగాయలు అమ్మే దగ్గర కానీ మనకు ఎక్కడ దొరికితే అక్కడ ఈ లిక్కరు మరియు ఈ మా మటన్ చికెన్ అనేటువంటిది మనకు విచ్చలవిడిగా ఇక్కడ సేల్ అవుతుంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆచారానికి నిలువెత్తు నిదర్శనం అన్నట్టు. అంటే వీటితోటే ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చి వాళ్ళంతా వనభోజనాలు చేసి అమ్మవారికి మొక్కులు అప్పజెప్పి మళ్ళీ ప్రయాణం అవుతుంటారు. అలాగే ఇది ఎన్నో లక్షల కుటుంబాలకు ఇక్కడ జీవనోపాధాన్ని కూడా దొరుకుతుంది ఈ జాతర వల్ల. సుమారు.
ఎర్ని ప్రశాంత్, ఎర్ని ప్రశాంత్ పంకెన ఎక్కడన్నా ఊరటం ట్యాంక్ వద్దకు రా. రాజేష్ మాట్లాడుతున్నారు. ఊరటం ట్యాంక్ దగ్గర ఎర్ని ప్రశాంత్ పంకెన.
నాగరాజు.